Abhi TV news. Waqf సవరణ బిల్లు 2025 డిఎంకె సుప్రీంకోర్టుకు ఎందుకు వెళ్తోంది? హాయ్ ఫ్రెండ్స్, అభి టీవీ న్యూస్కి స్వాగతం. నేను మీ అభి. ఈ రోజు మనం ఒక హాట్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం, వక్ఫ్ సవరణ బిల్లు 2025. ఈ బిల్లు లోక్సభలో ఆమోదం పొందింది, కానీ తమిళనాడు సీఎం స్టాలిన్ దీన్ని సుప్రీంకోర్టులో సవాలు చేయబోతున్నారు. ఇంతకీ ఏం జరిగింది? ఈ బిల్లులో ఏముంది? ఎందుకు ఇంత గొడవ? రండి, పాయింట్ బై పాయింట్గా తెలుసుకుందాం. 1. వక్ఫ్ బిల్లు అంటే ఏంటి? దీని బ్యాక్ స్టోరీ ఏమిటి? వక్ఫ్ అంటే ముస్లిం సమాజంలో దానం చేసిన ఆస్తులు, మసీదులు, మదరసాలు, భూములు వంటివి. వీటిని వక్ఫ్ బోర్డులు నిర్వహిస్తాయి. 1995లో వక్ఫ్ చట్టం వచ్చింది. దాన్ని ఇప్పుడు సవరించేందుకు కేంద్రంలోని బిజెపి ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లు 2025ని తెచ్చింది. ఏప్రిల్ 2, 2025న లోక్సభలో 12 గంటల డిబేట్ తర్వాత 288 నుంచి 232 వరకు ఓట్లతో ఈ బిల్లు పాస్ అయింది. ఇప్పుడు రాజ్యసభలో చర్చకు వెళ్తోంది. ఆసక్తికర విషయం ఏంటంటే, ఈ బిల్లును మైనారిటీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు ప్రవేశపెట్టారు. కానీ దీనిపై దేశవ్యాప్తంగా వివాదం మొదలైంది. 2. ఈ బిల్లులో కీలక మార్పులు ఏమిటి? ముస్లిమేతర సభ్యులు. వక్ఫ్ బోర్డుల్లో, కేంద్ర వక్ఫ్ కౌన్సిల్లో ఇద్దరు ముస్లిమేతరులను తప్పనిసరిగా చేర్చాలని చెప్పారు. ఇది చాలా మందికి షాక్ ఇచ్చింది. 5 ఏళ్ల నిబంధన. 5 సంవత్సరాలుగా ఇస్లాం మతాన్ని పాటించిన వాళ్లు మాత్రమే వక్ఫ్కి ఆస్తులు దానం చేయగలరు. ప్రభుత్వ ఆస్తులపై కంట్రోల్. ప్రభుత్వ ఆస్తులను వక్ఫ్ ఆస్తులుగా గుర్తిస్తే కలెక్టర్ ద్వారా వాటిని తిరిగి ప్రభుత్వం తీసుకుంటుంది. టెక్నాలజీ వాడకం. వక్ఫ్ ఆస్తుల నిర్వహణలో పారదర్శకత కోసం టెక్నాలజీని ఉపయోగించాలని చెప్పారు. ఇవన్నీ వినడానికి బాగానే ఉన్నాయి కదా? కానీ సమస్య ఎక్కడ మొదలైందంటే, 3. డిఎంకె ఎందుకు వ్యతిరేకిస్తోంది? తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ ఈ బిల్లును రాజ్యాంగ విరుద్ధం అని పిలిచారు. ఇది వక్ఫ్ సంస్థల స్వయం ప్రతిపత్తిని హరిస్తుంది, మైనారిటీ హక్కులను దెబ్బతీస్తుంది అని ఆరోపించారు. బిజెపి ఈ బిల్లు ద్వారా విభజన ఎజెండాను అమలు చేస్తోంది, మత సామరస్యాన్ని దెబ్బతీస్తోంది అని స్టాలిన్ అన్నారు. తమిళనాడు అసెంబ్లీలో ఈ బిల్లును వ్యతిరేకిస్తూ డిఎంకే సభ్యులు నలుపు బ్యాడ్జ్లు ధరించి నిరసన తెలిపారు. ఇది చూస్తే ఈ బిల్లుపై వాళ్లకి ఎంత కోపం ఉందో అర్థమవుతుంది. స్టాలిన్ ఇంకా ఏమన్నారంటే, ఈ బిల్లు చట్టపరమైన అడ్డంకులను సృష్టిస్తుంది, ముస్లిం సమాజ ఆస్తులను రక్షించే 1995 చట్టాన్ని బలహీనం చేస్తుంది.
4. సుప్రీంకోర్టుకు ఎందుకు వెళ్తున్నారు? డిఎంకె ఎంపీ ఏ రాజా ఈ బిల్లును మైనారిటీ వ్యతిరేకం, అసంవిధానబద్ధం అని విమర్శించారు. మేము దీన్ని సుప్రీంకోర్టులో సవాలు చేస్తాం అని ప్రకటించారు. ఈ బిల్లు రాజ్యాంగంలోని ఆర్టికల్ 25, 26లను ఉల్లంఘిస్తుందని డిఎంకే వాదన. ఈ ఆర్టికల్స్ మత స్వేచ్ఛ, సంస్థల స్వయం ప్రతిపత్తిని కాపాడతాయి. మా పోరాటం పార్లమెంట్ కోసం కాదు, సుప్రీంకోర్టు కోసం అని రాజా స్పష్టం చేశారు. అంటే ఇది చట్టపరమైన యుద్ధం కాబోతోందన్నమాట. 5. రాజకీయ డ్రామా ఏంటి? ఈ బిల్లుకు బిజెపి మిత్రపక్షాలు టీడీపీ, జేడీయూ సపోర్ట్ చేశాయి. టీడీపీ ఎంపీ కృష్ణప్రసాద్ ఇది ముస్లిం సంక్షేమం కోసం అని అన్నారు. కానీ ఇండియా కూటమి, కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ, డిఎంకే దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఇది రాజ్యాంగంపై దాడి అని కాంగ్రెస్ ఎంపీ గౌరవ్ గొగోయ్ అన్నారు. తమిళనాడులో ముస్లిం ఓటు బ్యాంక్ డిఎంకేకి కీలకం. ఈ బిల్లును వ్యతిరేకించడం ద్వారా వాళ్లు తమ ఓటర్లను కాపాడుకోవాలని చూస్తున్నారు. ఇంకో ట్విస్ట్ ఏంటంటే, All India Muslim Personal Law Board కూడా ఈ బిల్లును వివక్షతతో కూడినది అని కోర్టులో సవాలు చేయాలని ప్లాన్ చేస్తోంది. 6. జనం ఏమంటున్నారు? సోషల్ మీడియాలో ఈ బిల్లు హాట్ టాపిక్. కొందరు ఇది వక్ఫ్ ఆస్తుల్లో పారదర్శకత తెస్తుంది అని సపోర్ట్ చేస్తుంటే, మరికొందరు మైనారిటీ హక్కులపై దాడి అని విమర్శిస్తున్నారు. తమిళనాడులో ముస్లిం సంఘాలు రోడ్లపైకి వచ్చి నిరసనలు చేస్తున్నాయి. మా ఆస్తులను కాపాడండి అని డిమాండ్ చేస్తున్నారు. ఇది కేవలం చట్టం గురించి కాదు, రాజకీయం, మతం, హక్కుల మధ్య జరుగుతున్న పెద్ద డ్రామా. 7. ఇక ముందు ఏం జరగబోతోంది? ఈ బిల్లు రాజ్యసభలో పాస్ అయితే చట్టంగా మారుతుంది. కానీ డిఎంకే, ఇతర పార్టీలు సుప్రీంకోర్టుకు వెళ్తే దాని భవిష్యత్తు అనిశ్చితంగా మారుతుంది. ఈ కేసు రాజ్యాంగంలోని మైనారిటీ హక్కులపై పెద్ద చర్చకు దారి తీసే అవకాశం ఉంది. Abhi Tv NEWS ఈ అప్డేట్స్ని మీకు తెలియజేస్తూనే ఉంటుంది. So stay tuned. Closing note. Friends, Waqf bill విషయంలో డిఎంకె సుప్రీంకోర్టుకు వెళ్లడం ఒక ఆసక్తికర ట్విస్ట్. ఈ బిల్లు మైనారిటీ హక్కులను కాపాడుతుందా లేక దెబ్బతీస్తుందా? మీ ఒపీనియన్ కామెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ అప్డేట్లో కలుద్దాం.